అయ్యా నీవిచ్చిన ఆశీర్వాదంతో లోకాన్ని కొనుక్కున్నానయ్యా. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమే కదా. డబ్బులిచ్చి డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కోవడం అంటే ఏంటి? ఆశలు. నేత్రాశ అంటే కన్ను చూచుట చేత ఆశపడుతుందే. టీవీయో మరి ఇంటర్నెట్లో చూసే ఏం దరిద్రమో డబ్బులిచ్చి కొనుక్కుంటున్నాడు. మొబైల్ డేటా అయిపోతే పిల్లోడు అల్లాడిపోతున్నాడు. డాడీ నాకు డబ్బులు కావాలి, మమ్మీ డబ్బులు కావాలి. మొన్న హైదరాబాద్లో ఓ మీటింగ్కి వెళ్తుంటే నా కారులో వెనకాల కుర్రోడు కూర్చున్నాడు. అడు గుసగుసలు గుసగుసలు కలిగి నాన్నకు ఫోన్ చేసి, వాడు ఎప్పుడైతే గుసగుసలాడుతాడో నా చెవులకి పని చెప్పాను, ఏందిరా ఈడి కథ అని. Daddy please only thirty five rupees, daddy please only thirty five rupees. ఈ రోజులో ముప్పై రూపాయలు ఎప్పుడు అడుగుతాడు రా? ఇటు చూస్తే ఇంజనీరింగ్ చదువుతున్నాడు poor fellow, only thirty five rupees అని నాకు అర్థం కాదు అర్థం కాలేగా. రే ఏంటన్నా? లేదు అంకుల్, ఏం కాదు uncle, uncle sorry uncle sorry. ఏయ్ ఈ బాబుని డబ్బులు అడుగుతున్నావు ఎందుకు? లేదు uncle only thirty five rupees uncle. ఎందుకు రా థర్టీ ఫైవ్ రూపీస్ అంటే అప్పుడు చెప్తున్నాడు నెట్ బ్యాలెన్స్ అంకుల్. ముప్పై ఐదు పడెత్తే తెల్లవార్లు ఆడు నా కారులోనే ఉన్న ఆడు లోకంలో ఆడు ఉంటాడు. ఉన్నది నా వెనకాల సీట్లో ఓరి నీ పాపం మండిపోని ఏందిరా? నేను మూడు నాలుగు సార్లు పిలిస్తే ఆ అంకుల్ అంటాడు. ఈలోపు అందులో ఉంటాడు ఆడు. ఏ ఏందిరా అంటే ఏదో మంచి పనికొచ్చే యాప్ ఒకటి చూపిస్తాడు నాకు. అవన్నీ వెనకాల దాక్కుంటాయి, ఈడికన్నా దొంగ అయ్యి. డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నావు తమ్ముడా, డబ్బులిచ్చి తెచ్చుకుంటున్నావు ఇంటికి దరిద్రం, డబ్బులిచ్చి తెచ్చుకుంటున్నావు నీ ఆత్మకు రోగం, నీ కన్నులు చూడకూడని వాటిని, నీ చెవులు వినకూడని వాటిని. అయ్యో కన్న తండ్రిని చూడకూడని స్థితిలో చూసినటువంటి హాముకి ఎంత హాని కలిగిందిరా. నువ్వు ఎవడెవడినో ఆ రీతిలో చూస్తున్నావే. ఆడవాళ్ళు మగవాళ్ళు, మగవాళ్ళను ఆడవాళ్ళను ఆ స్థితిలో మీరు పరికించుచున్నారే, ఆనందించుచున్నారే. అయ్యో అయ్యో, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్న శాపం కాదా? ఏ లోకములో నుండి దేవుడు తన రక్తం పెట్టి కొనుక్కున్నాడో ఆ లోకమును డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నటువంటి బుద్ధిహీన క్రైస్తవ్యమా, ఈ రాత్రి నీకు ఇది బహుశా చివరి హెచ్చరిక కావచ్చు. జాగ్రత్తగా ఉండమని దేవుని సేవకుడు పెట్ట మనవి చేస్తున్నాను.
ఎన్నాళ్ళు ఇంకెన్ని కూటాలకు వెళ్ళాలి, ఎన్ని ప్రసంగాలు వినాలి, ఎంతమంది దైవజనులు ఆత్మావేశముతో నిన్ను ఖండించి గద్దించి హెచ్చరికలు చేయాలి? దేవుని స్వరము కాదా ఇది? దేవుని మాట కాదా ఇది? దేవుని పిలుపు కాదా ఇది? దేవుని వాక్యము కాదా? నీతో మాట్లాడుచున్నవాడు నీలో నడయాడుచున్న ఊపిరికి కారకుడైన దేవుని ఆత్మ కాదా? ఎంత బరితెగింపు, ఎంత ధైర్యం, ఎంత సిగ్గుమల్ల రాజీ బతుకు. ఎన్నిసార్లు కడగబడి మళ్ళీ బురదలో తొరులుతావు, ఎన్నిసార్లు కక్కి మళ్ళీ తింటావు. బతుకన్నాక రోషం ఉండొద్దా? అయ్యారు కానుక తీసుకోండి సందా అంటే. పౌలు గారు ఏమంటున్నాడు కొరింథీ సంఘంతో? విశ్వాసమందు నిలకడగా ఉండండి, మెలకువగా ఉండండి, పౌరుషముగా ఉండండి, ఫలవంతులై ఉండండి. అప్పుడు మీరు చేయి కార్యాలు ప్రేమతో చేయండి. లేదా బైబిల్లో మొదటి కొరింథీ పదహారు పదమూడులో నీకు విశ్వాసంలో మెలకువ లేదు, నిలకడ లేదు, పౌరుషం లేదు, బలం లేదు. అయ్యి ఎంతో ప్రేమతో సిద్ధపడితే తినలేదు, నీ తిండి మండిపోను. ముందు ముందు నాలుగు తగలబడి చావచ్చుగా, ఐదు దాని మీద ఎడుతున్నావు పడి. అప్పుడు మీరు చేయి కార్యములు ప్రేమ, ఎంతో ప్రేమతో ఉండేవాడిని. తిను, నువ్వే తిను. నీవు ఎడుతాకి నీకు ఒక పాయింటే లేదు తిండి. ఎంతో కష్టపడి ఆరు ఉండేవాడిని, ఏది తినలేదండి. ఆరుగురు తిండి తిను. దేవుడు ఏం మాట్లాడాడు? సోయి లేదు. ఏం పిలుపు వచ్చింది? సోయి లేదు. ఏ విషయంలో పశ్చాత్తాపడ్డావు? సోయి లేదు. తీసుకున్న తీర్మానం సోయి లేదు. అసలు వాక్యానికి రాకుండా పొయ్యి కాడ తగలబడి ఉండేవు చూడు, నీ సోయి అంత అదే. బుద్ధి లేని మాటలు ప్రభు అక్కడ సమీపించిపోతుంది. తెలివి పని చేయట్లేదు ఇంకా నీకు. పౌరుషముగా ఉండవు. ఒకసారి వద్దనుకున్న పాపాన్ని మానేసిన పాపాన్ని చీయనుకున్న దాన్ని మళ్ళీ పదిసార్లు కొంపకెళ్ళి తెచ్చుకుంటున్నామంటే దీనికి ఎంత సిగ్గులేని బతుకు పోతున్నావు. ఈ మాట రోతశక్కువాడంటే వండేసాడంటే ఆరు వంటలు ఎగబడి తిన్న తిండిపోతున్న కోసం చూస్తున్నాడు ఈడు. పరిశుద్ధులకు ఆతిథ్యం చేయటం మంచిదే, పరిశుద్ధుల పరిచర్య మంచిదే. ఆ పేరు మీద పరిశుద్ధతనే గాలి వదిలేయటం బుద్ధిహీనత, అదే ముఖ్యమనుకోవడం సిగ్గుమాలిన వ్యవహారం. ఎట్లా తెచ్చినా నువ్వేదో పెడితే తినేసుకొని God bless you my child అని తిండి బ్యాచ్ ఎక్కడుందో వెతుక్కో, ఇక్కడ కుదరదు. జఫనే గారు వాక్యం అని చెప్తాడు కానండి, అసలు భోజనం రమ్మని ఇప్పటికి వంద సార్లు పిలిచా. ఒరే నేను తెచ్చింది నువ్వు తిన్నావా తిండి? నేను తెచ్చిన ఆహారం తిన్నావా? అవి తినవు, అవి తినవు. నీకేం కావాలా? ఇక్కడ వాక్యం చెప్తే వెనకాల కూర్చొని పేలాల మేత్రం మేకమేసినట్టు. మళ్ళీ నువ్వు పెట్టిన తిండి నేను తినమని నా మీద ఎడుతావా? ఈ తిండి బుద్ధి నశించును గాక.
ఈ ఆమె అన్న వాళ్ళందరూ మరి ఈ రకమైన ఏడుపు లేదనుకుంటున్నాను. మరి అలవాటైపోయి గాక వినపడం కానీ ఆమె అంటే వాళ్ళ గాకాకి ట్యూన్ అయిపోయిన బ్యాచ్. మారు మనసు ఉన్న వాళ్ళు మాత్రమే స్తోత్రం చెప్పండి. అదో పరువు కోసం మళ్ళీ లేనిపోయింది, చెప్పకపోతే బాగోదు పక్కోడు కోసమని.